యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. మనుషుడెట్లు చిరిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రము ధరించుతున్నాడు, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరం వదిలి కొత్త శరీరమును ప్రవేశించుతున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ నాశనం లేనిది. ఆత్మను శస్త్రము ఛేదింపజాలదు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపుజాలదు, వాయువు ఆర్పేందుకు సమర్థవంతము కాదు. ఆత్మ నాశనం లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యేర్థే న త్వం శోచితుమర్హసి న త్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యము ఈ విషయం గురించి శోకింపదగదు. హతో వా ప్రాప్స్యతే స్వర్గం జిత్వా వా భోక్ష్యతే మహీం
నీ హైట్ నువ్వు హైట్ అయినా అందుకని.
యుద్ధాయ కృత నిశ్చయ. యుద్ధమున మరణించిన సో వీర స్వర్గము పొందెదవు, జయించిన సో రాజ్యమును భోగింతవు. కావున కృతనిశ్చయుడు యుద్ధము చేయమర్జున. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మలను ఆచరించుడు ఎందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితంతో పని లేదు. నీవు కర్మ ఫలితమునకు కారణభూతుడు కారాదు. అతన్ని కర్మలు చేయడం మానరాదు. దుఃఖే స్వనుదిగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంఘా సంజాయతే కామః కామాత్ క్రోధోపి జాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయవాంశమును గురించి సదా మననం చేయవారికి వాని యందు అనురాగం అధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును. క్రోధము వలన అవివేకములు, దీని వలన జ్ఞాపశక్తి నశించి దాని ఫలితముగా మనుషులు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. ఏషా బ్రాహ్మీ పొందుతున్నాడు. ఊర్ధ్వమూలమధశాఖం ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. బ్రహ్మమే మూలముగా నికృష్టమైన అహంకారము కొమ్మలుగా గల అశ్వత్థ వృక్షం అనాది. అట్టి సంసార వృక్షమునకు వేదములు ఆకులు వంటివి. అట్టి దానిని ఎరిగిన వాడే వేదార్థ సారము ఎరిగినవాడు. న తద్భాషయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. పునరావృత్తి రహితమైన మోక్ష పదము సూర్యచంద్రాదుల ప్రకాశములకు అతీతమై నా ఉత్తమ పదము ఉన్నది. అహం వై స్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. జీవుల దేహమందు జఠరాగ్ని స్వరూపుడై వారు భుజించు భక్ష్య భోజ్య లేహ్య శ్రేష్ఠ పదార్థములను నేను జీర్ణం చేస్తున్నాను. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామ క్రోధ సదా లోభ తస్మాదేవ త్రయం త్యజేత్. కామ క్రోధ లోభములు మూడు ఆత్మను నాశనం చేయును. అవి నరక ప్రాప్తికి హేతువులు. కావున వారిని వదిలివేయవలెను. యచ్చాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. శాస్త్ర విషయమును అనుసరింపక ఇచ్ఛామార్గమును ప్రవర్తించువాడు సుఖసిద్ధులను పొందజాలడు, పరమపాలను పొందజాలడు. త్రివిధా భవతి శ్రద్ధ.